Telangana జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తన జాగృతి జనంబాట పర్యటనలో భాగంగా ఆదిలాబాద్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీశాయి. ఆదిలాబాద్ జిల్లాలో ప్రజలు ఎన్నో సమస్యలతో పోరాడుతున్నారు. పరిశ్రమలు లేకపోవడం, ఉపాధి అవకాశాలు తక్కువగా ఉండడం వంటి అంశాలు ఈ ప్రాంత అభివృద్ధికి అడ్డంగా మారాయి. ఈ జిల్లాలోని పరిస్థితులను దగ్గరగా చూసిన తర్వాతే నేను ఒక కీలక నిర్ణయం తీసుకున్నాను. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆదిలాబాద్ నుంచి పోటీ చేస్తానని ప్రకటించారు. ఆదిలాబాద్ పత్తి ఆధారిత పరిశ్రమలకు కేంద్రంగా మారే సామర్థ్యం ఉన్న జిల్లా. ఇక్కడ ప్రతి ప్రాసెసింగ్ యూనిట్లు, చిన్న పరిశ్రమలు ఏర్పడితే వేల మందికి ఉపాధి లభిస్తుంది. ఈ అంశాలపై తెలంగాణ జాగృతి తరపున గట్టి పోరాటం చేస్తారని హామీ ఇచ్చారు. మార్చ్ లేదా ఏప్రిల్లో కొత్త పార్టీ ప్రకటిస్తారని వస్తున్న వార్తలు సరైనవి కావు. ప్రస్తుతం నా దృష్టి ప్రజా పర్యటనపైనే ఉంది. జాగృతి జనంబాట కార్యక్రమం 2026 ఫిబ్రవరి 13న ముగుస్తుంది. ఆ తర్వాతే పార్టీ ఏర్పాటు అంశంపై తుది నిర్ణయం తీసుకుంటారన్నారు. ఆమె బీజేపీపై విమర్శలు చేస్తూ ప్రభుత్వం ఆలయాల అభివృద్ధికి నిధులు కేటాయించాలి, ప్రజల సమస్యలను పట్టించుకోకుండా మతపరమైన రాజకీయాలతో దేశాన్ని మోసం చేస్తున్నారని ఆరోపించారు. నిరుద్యోగులు, యువ మేధావులు, ఇతర పార్టీల నేతలు కూడా జాగృతిలో చేరేందుకు ముందుకు వస్తున్నారు. ప్రజల మద్దతుతోనే తెలంగాణ జాగృతి మరింత బలంగా ఎదుగుతుందని నమ్మకంగా తెలిపారు.